హాయ్ అండి. గారెలు నూనెలో వేయించకుండా పెరుగు గారెలు చేస్తున్నానండి. చాలా కొత్త ఐడియా. ముందుగా మినపప్పు కడిగి ఒక 5-6 గంటలు నానబెట్టుకోవాలండి. తర్వాత గారెల పిండిలాగానే కాస్త ఇంకొంచెం నీళ్లు పోసి పలచగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో కొంచెం ఇటు సోడా ఉప్పు వేయాలండి. అప్పటికప్పుడు కావాలంటే, లేదంటే ఒక 2 గంటలు అలా పిండి పక్కకు పెట్టాలండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యానం పెట్టి, ప్యానం బాగా కాగిన తర్వాత దోసల పిండిలాగా కొంచెం నూనె అలా వేయాలి పెనం మీద. తర్వాత ఒక గరిటెడు పిండి, అంటే మనకి కొంచెం మందము పలచగా కాకుండా చూడండి ఈ సైజులో వేసుకోవాలండి. ఈ పిండిని ఇలా మనకి పెనం మధ్యలోనే వచ్చేట్టు వేసుకోవాలి. ఒక 4 వస్తాయి. చూడండి, చిన్నగా తరిగిన పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలండి దీని మీద. తర్వాత ప్రతి ఈ ఊతప్పంలాగా ఉంది కదా ఈ గారెలు, వీటి చుట్టూ కూడా కొంచెం నూనె వేసుకోవాలి. పొంగాలి కదండి మరి, అంటే నూనె చాలా తక్కువ అండి. దీని మీద మూత పెట్టేసి అలా మగ్గనివ్వాలండి మీడియం ఫ్లేమ్లో. చూసారు కదా, ఇవి వేగిన తర్వాత ఈ గారెల కలర్లో వచ్చిన తర్వాత తిరగవేసుకోవాలి. మళ్ళీ తిరగవేసినప్పుడు అటువైపు కూడా కాగాలి కాబట్టి కొంచెం నూనె వేసుకోవాలండి. నూనె వేసుకుని ఇంకా మూత పెట్టక్కర్లేదు. ఇలా ఈ లోపల మనము పెరుగులో నీళ్లు కలుపుకుని మంచిగా చిక్కగా చిలకరించినట్టుగా చేసుకుని చూడండి, పెరుగులో పసుపు వేసిన తాలింపు అయితే అందంగా బాగుంటుందండి పెరుగు గారె. ఈ తాలింపు ఇలా వేసుకుని కొంచెం ఆవాలు కూడా బాగా వేసుకోవాలి. వీటిని ఇలా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చండి, లేదు మీకు తొందరగా అయిపోవాలనుకుంటే మరి పెరుగు గారెలకి గారెల నీళ్ళల్లో వేసి తీసివేస్తారు, అలా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ పెరుగులోనే వేస్తున్నాను. అయితే పెరుగు మరీ చిక్కగా ఉండకూడదండి, ఇలా ఉండాలి. ఇలా ఉంటే ఒక గంటలోనే ఇవి బాగా ఊరుతాయి. లేదు త్వరగా అయిపోవాలంటే మీరు వీటిని కొంచెం ఒకసారి నీళ్ళల్లో వేసి తీసి దీనిలో వేసుకోవచ్చు పెరుగులో. తర్వాత ఒక గంట తర్వాత ఎలా ఉన్నాయో చూద్దాము. చూడండి, ఇవైతే మనకు అసలు పెరుగు గారెల టేస్టే ఉంటుందండి, ఏం మార్పు ఉండదు. కొంచెం క్యారెట్ తురుము కూడా వేశాను. ఇదిగోండి, ఎక్కువ మంది తినాలంటే ఇట్లా పేనా మీద వేసుకోండి. ఒక 4 అలా అయితే మీరు తాలింపు గరిటెలో కొంచెం నూనె వేసుకుని ఒక గరిటె పిండి వేసుకుని మూత పెట్టి మళ్ళీ తిరగవేసి అలా చేసుకోవచ్చు. అలా కూడా బాగుంటాయండి. ఇదిగోండి, అయిపోయింది మనకి పెరుగు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చూద్దాము. చూసారు కదండి ఎంత తొందరగా ఇలా ముక్క విడి వచ్చేసిందో. చాలా బాగుందండి స్పాంజ్లా. కాకపోతే వేసుకునేప్పుడు మీరు మరీ మందంగా కాకుండా పలచ కాకుండా వేసుకోండి. ఇది మంచి ఐడియా అండి, మంచిగా ఉపయోగపడుతుంది అందరికీ కూడా. నేనైతే ట్రై చేశాను, చాలా బాగుంది. మీకు నచ్చితే ఇలాంటి ఐడియాల కోసం, మీరు కొత్త వంటల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారా? Thanks for watching అండి. చూసారు కదా, తప్పకుండా
ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు.